హైదరాబాద్ balkampeta లోని ప్రసిద్ధ yellamma పోచమ్మ ఆలయానికి రిలయన్స్ గ్రూప్ అధినేత mukesh ambani సతీమణి nita ambani భారీ విరాళం అందించారు. ఆలయ అభివృద్ధికి కోటి రూపాయలు విరాళంగా ఇచ్చారు. ఈ విరాళం బుధవారం నాడు ఆలయ అధికారిక ఖాతాలో జమైంది. గత ఏప్రిల్ ఇరవై మూడున nita ambani తల్లి పూర్ణిమ దలాల్, సోదరి మమతా దలాల్ ఈ ఆలయానికి విచ్చేశారు. అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అదే సమయంలో ఆలయ అప్పటి ఈవో కృష్ణ ఆలయ విశిష్టతను వారికి వివరించారు. ఆలయ అభివృద్ధి కోసం సహాయం చేయాలని కోరారు. ఈ విజ్ఞప్తికి మక్కువగా స్పందించిన nita ambani ఆలయ అభివృద్ధికి సహాయం చేస్తామని అప్పుడే హామీ ఇచ్చారు. తమ మాట నిలబెట్టుకుంటూ ఇప్పుడు కోటి రూపాయల విరాళాన్ని అందించారు. ఇది ఆలయ నిత్య అన్నదాన కార్యక్రమానికి ఎంతోగా ఉపయోగపడుతుంది. ఈ విరాళాన్ని బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తామని ఆలయ ప్రస్తుత ఈవో మహేందర్ గౌడ్ వెల్లడించారు. ఇక వచ్చే వడ్డీతో నిత్య అన్నదానాన్ని నిర్విరామంగా నిర్వహిస్తామని చెప్పారు. భక్తులకు ప్రతిరోజు అన్నదానం జరిగేలా చర్యలు తీసుకుంటామని అన్నారు. అంబానీ కుటుంబం అందించిన విరాళంతో భక్తుల మధ్య ఆనందం వెల్లివిరిసింది. ఆలయ అభివృద్ధికి ఇది శుభ ప్రారంభంగా మారిందని వారు అభిప్రాయపడుతున్నారు. భక్తులకు అన్నదానం అందడం సేవలో భాగమని, ఇలాంటి సహాయాలు మరిన్ని రావాలని ఆశిస్తున్నారు. బల్కంపేట ఎల్లమ్మ దేవస్థానం ప్రత్యేకతను గమనించిన అంబానీ కుటుంబం ఆలయం పట్ల గౌరవాన్ని ఈ విరాళంతో చాటింది. భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు చేపట్టేందుకు ఇది ప్రేరణగా మారుతుందనడంలో సందేహం లేదు.